Welcome to Voice of Health YouTube channel. మీ లైఫ్లో మీరు చేసే అత్యంత పెద్ద పొరపాటు ఏంటో తెలుసా? నిద్రను అశ్రద్ధ చేయటం. మీరు రోజూ అర్ధరాత్రి ఒంటి గంట, రెండు గంటల తర్వాత పడుకుంటే మీ మెదడుకు మీరే స్లో పాయిజన్ ఇస్తున్నట్లుగా భావించుకోండి. ఎందుకంటే మన బ్రెయిన్లో గ్లింఫాటిక్ సిస్టమ్ అనే ఒక రహస్యమైన ముఖ్యమైన వ్యవస్థ ఉంటుంది. ఈ వ్యవస్థ కేవలం మనం రాత్రిపూట గాఢంగా ప్రశాంతంగా పడుకున్నప్పుడు మాత్రమే పనిచేస్తుంది. మరి దీనికి సమయం కూడా ఉంది. రాత్రి పది గంటల నుంచి తెల్లవారుజామున రెండు గంటల వరకు మాత్రమే ఈ క్లీనింగ్ సిస్టమ్ అత్యంత చురుగ్గా పనిచేస్తుంది. ఇది ఏం చేస్తుందంటే మన బ్రెయిన్లో రోజంతా ఏర్పడిన వ్యర్థ పదార్థాలని, ముఖ్యంగా అమైలాయిడ్ మరియు టావో లాంటి ప్రమాదకరమైన విష పదార్థాల్ని తీసి శుభ్రం చేస్తుంది. దీన్ని మన శరీరంలోని చెత్తను ఫ్లష్ చేసే ప్రక్రియగా అనుకోవచ్చు. ఆ వ్యర్థ పదార్థాలను ఇది తీసుకొని రక్తంలో కలిపి మూత్రం ద్వారా బయటికి పంపిస్తుంది. మీరు గనుక రోజు రాత్రి రెండు గంటల తర్వాత, మూడు గంటల తర్వాత పడుకుంటే ఈ కీలకమైన క్లీనింగ్ సిస్టమ్ పూర్తిగా పనిచేయదు. అప్పుడు ఏమవుతుంది? ఆ వ్యర్థ పదార్థాలు మెదడులోని నరాల మధ్య పేరుకుపోతాయి. ఈ పేరుకుపోయిన వ్యర్థాలే కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాల తర్వాత మెదడు కణాలను నాశనం చేస్తాయి. దీని ఫలితమే మీకు తొందరగా ఆల్జీమర్స్ డిసీజ్ అంటే మతిమరుపు, dementia వంటి వ్యాధులొస్తాయి. సాధారణంగా ఈ సమస్యలు డెబ్బై ఎనభై ఏళ్ల తర్వాత రావాలి. కానీ ఇప్పుడు యాభై ఏళ్లకే రావడానికి ప్రధాన కారణం మన తప్పుడు నిద్రవేళలు. మన మెదడును కాపాడే ఈ గోల్డెన్ క్లీనింగ్ విండోను మనం నిరంతరం నాశనం చేస్తున్నాం. గ్లింఫాటిక్ సిస్టమ్ సరిగా పనిచేయకపోతే కేవలం మతిమరుపు మాత్రమే కాదు, మీ మెదడుకు ఒత్తిడిని తట్టుకునే శక్తి తగ్గుతుంది, ఏకాగ్రత లోపిస్తుంది మరియు తరచుగా తలనొప్పి వస్తుంది. అందుకే నైట్ షిఫ్ట్లు చేసేవాళ్లు, లేట్ నైట్ సినిమాలు చూసేవాళ్లు లేదా మొబైల్ వాడేవాళ్లు దయచేసి ఆలోచించండి. మీ బ్రెయిన్కు మీరు చేస్తున్న అతిపెద్ద హాని ఇది. కాబట్టి మీ బ్రెయిన్ను ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే దయచేసి రాత్రి పది గంటల్లోపే పడుకోవడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.